ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడవ వచనము. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని. ఈ వచనం నుండి మూడు పాఠాలు మనం నేర్చుకుందాం. వినయం. మొదటగా వినయం నిజమైన గొప్పతనానికి దారితీస్తుంది. యేసు ఇష్టపూర్వకంగా తనను తాను తగ్గించుకున్నాడు. నిజమైన గొప్పతనం వినయం నుండి వస్తుంది, హోదా లేదా శక్తి కాదు. రెండు, సేవకత్వం అనేది గౌరవానికి మార్గం. క్రీస్తు సేవ చేయించుకునటానికి బదులుగా సేవ చేయడాన్ని దానికి ఎంచుకున్నాడు. ఇతరులకు సేవ చేయడం అర్థవంతమైన మరియు ప్రభావవంతమైన జీవితానికి కీలకమని చూపిస్తుంది. మూడు, ప్రేమ కోసం త్యాగం తప్పనిసరి. యేసు మానవత్వం కోసం తను తాను ఖాళీ చేసుకున్నాడు. నిజమైన ప్రేమకు నిస్వార్థత మరియు త్యాగం అవసరమని నిరూపిస్తున్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.